To N C local news. ఈరోజు మనం నల్లచెరువు మండల మండలంలో ఉన్నటువంటి ఎంతో ప్రసిద్ధిగాంచిన పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయం కూడా మన చాలామంది సబ్స్క్రైబర్లు, మన మండల ప్రజలు కూడా, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా మన పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి ఆలయ విశిష్టత, ఈ ఆంజనేయ స్వామి ఎలా పుట్టారు, ఈ పాలపాటి దీన్నే పేరు ఎలా వచ్చింది అనేది కూడా మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా అందరికీ చూపించమని చాలామంది అడుగుతున్నారు. చాలా రోజుల నుండి కూడా మేము ప్రయత్నించాం, కానీ బ్రహ్మోత్సవాలు ఐదో తేదీ నుండి కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలతో పాటు కూడా ఈ పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి ఆలయ విశిష్టత, ఈ ఆంజనేయ స్వామి ఎలా పుట్టారు, ఈ ఆంజనేయ స్వామి ఒక పుట్టలో నుండి వెలిసారనేది కూడా ఇక్కడ భక్తులు చాలామంది నమ్ముతుంటారు. అందుకోసం పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి పేరు కూడా ఇక్కడ భక్తులు, మండల కేంద్ర ప్రజలు, పెద్దలు కూడా, ఆలయ అర్చకులు, పూర్వీకులు, వాళ్ళ వంశస్థులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది ఎలా పుట్టింది, ఈ ఆంజనేయ స్వామి పేరు ఎలా వచ్చింది ఇక్కడ పాలపాటి దీన్నే అనేది కూడా ఇక్కడ కొందరు ఈ పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి పూర్వీకుల నుండి అర్చకులు, వాళ్ళ వంశస్థులు ఎలా నిర్వహిస్తున్నారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. పాటు ఆలయ అర్చకులు, పూర్వీకుల నుండి వాళ్ళ వంశస్థులు వీళ్ళంతా మనతో పాటు ఆలయ అర్చకులు అన్నగారు కూడా ఉన్నారు. అన్న నమస్తేనా.
నమస్తే.
ఈ పాలపాటి దీన్ని విశిష్టత మాకు ఎన్సీ లోకల్ న్యూస్ కొద్దిగా తెలపాలి.
బాగా చెప్పాలి. ఇక్కడ శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామిని పిలువబడుచున్నది. పాలపాటి అని ఎలా పేరు ప్రసిద్ధిగాంచిందంటే పాలు కారి పారిన దిన్నె కాబట్టి పాలపాటి దిన్నే. ఆ పాలు ఏ విధంగా కారినాయి పారినాయంటే పూర్వపు పద్నాలుగో శతాబ్దమున కరువు సంభవిస్తే అప్పుడు పరిపాలదక్షుడైన నెల్లూరు కాటమరాజు, అదేవిధంగా ఇక్కడ పరిపాలదక్షుడైన శ్రీకృష్ణదేవరాయల కాలంలో అప్పటి నుండి కూడా సంభవిస్తే అక్కడి నుంచి పశువులు ఇక్కడ వలస రావడం జరిగింది.
ముందరికి
వలస వస్తూ వస్తూ కదిరికి ఉత్తరం వైపున ఒక పది యోజనాల దూరంలో అక్కడ ఆవులు తోలి ఆవులు మందగా మందులు ఆవు మందలుగా వేసి తోలిన దానివల్ల ఎర్రదొడ్డిని గ్రామం వెలిసింది. ఆ ఎర్రదొడ్డి ప్రాంత ప్రాంతంలో ఉన్నట్లుండి ఒకసారి విపరీతమైన వర్షం వస్తే అప్పుడు ఎర్రదొడ్డి గంగమ్మ గారు ఇక్కడ వర్షం వస్తుంది, విపరీతంగా ఏరుపోతుంది. ఏరుపోతే మీ పశువులకు హాని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి అమ్మ దక్షిణ వైపు పోండి, అక్కడ సారవంతమైన భూములు ఉంటాయి. భూముల్లో మీ ఆవులు బాగా బలపడి బాగా సమృద్ధిగా పాలు ఇచ్చే పాలు ఇస్తాయని ఎర్రదొడ్డి గంగమ్మ వారు ఆ పశువుల నుంచి హుటాహుటిన లేచి లఘువున లఘువున లఘువమ్మ కొండ కింద చేరుకున్నారు. లఘువున లఘువమ్మ కొండ కింద చేరుకున్నందువల్ల నేటి కూడా ఆ గ్రామం లఘువమ్మ లఘువమ్మ కొండగా పిలువబడుచున్నది.
ఇక్కడ కదిర్లో
కదిరి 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 దగ్గర లఘువమ్మ కొండ అని. అక్కడ కొన్నాళ్ళు పశువులు మేపుకుంటా ఉన్నారు. తరువాత ఓ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ అక్కడి నుంచి దక్షిణ వైపుగా వచ్చారు. జోగన్నపేట జోగన్నపేట తీర ప్రాంతంలో వచ్చి భైరవేశ్వర స్వామిని వాళ్ళు ప్రతిష్ఠ చేసింది అక్కడ భైరవ భైరవేశ్వర స్వామిని.
ఎవరు?
నెల్లూరు కాటమరాజు కృష్ణదేవరాయల వారి అధ్యక్షతలో జరిగింది.
ఓ
అప్పుడు వాళ్ళు మూడు నాలుగు రోజులు అక్కడ ఉండి అక్కడి నుంచి మళ్ళీ పశువులు వలసగా తోలుకొని వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఇరవై అమ్మవారు చెప్పినట్లు ఇరవై యోజనాల దూరము ఇదే కాబోలు అనుకొని ఇక్కడ పశువులు మేపుకుంటూ వాటికి నీళ్లు లేవన్నమాట. ఇటువైపు ఉత్తర వైపును చూస్తే రెండు కొండలు కనపడతాయి, రెండు కొండలు ఉన్నాయి. ఆ రెండు కొండల నడుమ ధారగా నీళ్లు కారుతా ఉన్నాయి.
ఇక్కడ ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతంలో రెండు కొండల మధ్యలో కనిపిస్తున్నాయి.
ఇది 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 ఇప్పుడు రెండు కొండలు రెండు కొండలు నీళ్లు ధారగా కారుతాయి, ఇక్కడ నీళ్లు లేవన్నమాట. అప్పుడు ఏం చేశారంటే పశువులు కాపర్లు గమనించి ఆ తీర ప్రాంతానికి పోతే రెండు కొండల మధ్య సన్నగా ధారగా నీళ్లు కారుతా అంటే ఆవులు తోలుకొని కట్టేస్తా వచ్చినారు. నేటి కూడా ఆ యొక్క ఆవులు తోలుకొని కట్టిన వల్ల నేటి కూడా ఆవుల చెరువు అనే ఒక చెరువు వెలిసి ఉందన్నమాట ఇక్కడ ఉత్తర వైపున ఉత్తరం వైపున.
ఇక్కడ ఈ సమీపంలోనా?
మరి అక్కడి నుంచి నీళ్లు దాపుకోవడము, ఇక్కడ వచ్చి ఆవులు పరుండ పెట్టడము. ఈ ఆవులు పరుండ పెట్టి ఒకరోజు ఉండతో పొదుగు నుండి పాలు కారి పారినాయి. ఈయన కట్టిన ఆవుతో పొదుగు నుంచి పాలు కారి పారినాయి. ఇదేమో సోద్యం ఉంది ఇది, ఈ ఆవు ఎప్పుడు ఈనింది, ఎప్పుడు కట్టింది? ఈనిండే ఆవుతో పాలు రావడము ప్రకృతి ధర్మము, తల్లి గుణం. ఈనిండే ఆవుతో పాలు రావడము. మరి ఈనా కట్టిన ఆవుతో పాలు కారుతున్నాయంటే ఇక్కడ ఏదో అద్భుతం ఉంది, పాలపాడు ఇక్కడ ఇక్కడ ఏదో అద్భుతం ఉంది, ఇక్కడ ఏదో మహత్యం ఉందని గ్రహించి వాళ్ళు వెంటనే రాజుగారికి పరివారం పంపినాడు.
ఇక్కడ పాలపాటి
రాజుగారికి పరివారం పంపితే రాజువారు అక్కడ ఏమో మహత్యం ఉన్నదని గ్రహించి ఆయన పరివారాన్ని వెంట పెట్టుకొని ఈ ఈ తీర ప్రాంతానికి వచ్చాడు. ఈ తీర ప్రాంతానికి వచ్చి పశువులు కాపరిని అడిగినాడు, ఎక్కడయ్యా పాలు కారినదంటే ఇదిగో ఇదిగో రాజుగారు ఈ ప్రాంతంలో అని చెప్పి ఇక్కడికి వచ్చి చెప్పాడు అనమాట. ఇక్కడికి వచ్చి చెప్తే ఈ ప్రాంతంలో అప్పుడు ఇక్కడ దట్టమైన అడవి, ఎటువంటి నిర్మాణాలు ఎటువంటి ఏమీ లేవన్నమాట.
ఈ ప్రాంతంలో ఇప్పుడు
అలా అప్పుడు పశువులు కాపరి తన చేతి కర్రతో త్రవ్వగా స్వామివారు వెల్లకిల పడిపోయి ఉన్నాడు అనమాట.
ఈ ఆంజనేయ స్వామి
ఆంజనేయ స్వాముల వారు ఆ పుట్టను త్రవ్వగా స్వామివారు కొంచెం కొంచెం బయటపడతా వచ్చినాడు అనమాట. అప్పుడు వాళ్ళు అక్షరానికి లోనయ్యి ఇక్కడ మహత్యం ఉంది, ఇక్కడ దేవుడు ఉన్నాడు గ్రహించి చూస్తే స్వామివారు వెల్లకిల పడిపోయి ఉన్నాడు. అప్పుడు నెల్లూరు కాటమరాజు గారు కృష్ణదేవరాయల వారి పరిపాలన దక్షతలో వారు ఇరువురు సంయుక్తంగా స్వామివారిని వెలికి తీసి ఇక్కడ చాలా పవిత్రమైన దేవుడు ఇది, పాలు కారిని పా దిన్ని కాబట్టి పాలపాటి దిన్ని నామకరణం చేసి పునః ప్రతిష్ఠ చేసినారు. పునః ప్రతిష్ఠ చేసి నాటి నుంచి కూడా ఇక్కడ కోరికల పరిష్కారం అయితేనేమి, సత్య ప్రమాణాలు అయితేనేమి, సంతాన ప్రాప్తి అయితేనేమి, ప్రతి విషయంలో కూడా ఎంతో ఎంతో ప్రాచుర్యం చెందింది, ఎంతో పవిత్రము.
అప్పటి నుండి పాలపాటి దిన్నె అన్నారా దీనికి?
అప్పుడు పాలు కారిని పా దిన్ని కాబట్టి పాలపాటి దిన్నిగా ప్రసిద్ధి చెందింది. వాళ్ళు ఆ యొక్క దేవస్థానం నామకరణం చేసినారు.
గతంలో ఈ పాలపాటి దీని అభివృద్ధి అయితే ఇప్పట్లో చాలా బాగుంది అభివృద్ధి ఏదైనా. అప్పట్లో స్వామివారు వెలిసిన తర్వాత దీనిపైన టాప్ వేయకూడదు, చాలా మంది భయపడ్డారు, ముందుకు రావని పరిస్థితి కూడా కనపడింది. ఈ ఆంజనేయ స్వామి ఏమన్నా మనం టాప్ వేస్తే కనుక ఏమన్నా అరిష్టం జరుగుతుందేమో, మన ఇంటి ఇల్లా జిల్లాకి ఏమన్నా జరుగుతుందేమో అని భయపడ్డారు.
అవును అవును
కానీ కొందరు మళ్ళీ ఈ మధ్య కాలంలో కొందరు ఆ స్వామి వారిని దయతో ఇప్పుడు టాపు మరియు వసతులు కూడా చాలా ఏర్పాటు చేశారు. ఈ టాప్ వేయడానికి ముఖ్య కారణం ఏమో?
వాటిలో భాగంగా అప్పుడు ప్రైవేట్ కమిటీ ఉండేది. ప్రైవేట్ కమిటీ ఆధ్వర్యంలో అప్పుడు ఈ ప్రైవేట్ కమిటీ స్నేహితులు పడుచూరి నాగేష్ గారు, మరి ఆయన సహచరులు, ప్రధాన అర్చకులు మేము, మా అర్చక సమైక్యుల సంఘం ద్వారా ఇది టాప్ వేస్తే బాగుంటుంది, ఎండకెండి వాంగ్నాంతనాడు స్వామి, స్వామివారిని టాపేద్దామని సంకల్పం చేశాం. స్వామివారిని టాపేద్దామని సంకల్పం చెప్పి స్వామివారి టంక సంకల్పం చేస్తామని ముందుకు భయపడకుండా ముందుకు వచ్చారు.
భయపడకుండా ముందుకు వచ్చారా?
ముందుకు వస్తే అప్పుడు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. ఇంతమందికి మహానుభావుడు పూలు ఇచ్చి కోరికలు చెప్తా అంటారు కదా, మన కోరిక కూడా ఆయన చెప్పని, ఆయన మనం అడుగుదాం, పూలు అడుగుదాం, ఆయన కుడి భాగానేసి వేయమంటే వేద్దాం, లేకపోతే వద్దులని అనుకున్నాం. సరే ప్రయత్నం చేయండి అని మరి గౌరవ చైర్మన్ గారు, మరి గౌరవ సర్పంచ్ సర్పంచ్ గారు, మరి ప్రధాన అర్చకుడుగా నేను, మేము ముగ్గురం కలిసి చన్నీటిలో స్నానం చేసి చన్నీటిలో మునిగి వచ్చి స్వామివారిని పూలు అడిగితే స్వామివారు టాప్ వేయమని కుడి భాగాన్ని పూలు ఇచ్చాడు.
ఓకే, మీరు టాప్ వేయాలా వద్దని స్వామివారిని అడిగారు.
అప్పుడు టాప్ వేయాలా వద్దని మేము పూలు ఆయన పూలు అడిగినాం, వేయమని కుడి భాగాన్ని పూలు ఇచ్చాడు. అప్పుడు భక్తాదులందరూ భక్తాదులందరూ జై జయ హర్షధ్వనాలతో కేరింతలు కొడుతూ స్టాప్ వేద్దామని తీర్మానం రాసి ఒకే రోజులోనే టాప్ వేయాలని సంకల్పం చేసినారు. ఒకే రోజులోనే టాప్ వేశారు.
ఇప్పుడు ఆ స్వామివారికి ఒకే రోజులో టాప్ వేసేసారు.
ఒకే రోజులో టాప్ వేశారు.
ఒకే ఒకవేళ లేట్ అయిన
అన్ని నిర్మాణం చేసి పెట్టుకున్నారు. ఒకే రోజులో టాప్ వేయాలని గడ్డీలు కట్టడము, మోసలకడము, సెంటరింగ్ కొట్టడం, ఒకే రోజు టాప్ వేసేసారు.
ఆ దేవుడి కృప.
దేవుని కృప, లేకపోతే సాధ్యమయ్యేది కాదు ఇది.
అవును. ఇంకొకటైనా ఈ ఆంజనేయ స్వామి ముందర మనకి ఇక్కడ ఒకటి కనిపిస్తుంది ఒంటె. ఇది ఒంటె ఆకారం అనుకున్నాం మేము, ఇదైతే ఒంటె.
వంటే వంటే
ఏమిది ఆంజనేయ స్వామికి ఏమన్నా ఇది ఒంటె?
ఆంజనేయ స్వామి ఆయన మహాశక్తివంతుడు. ఎన్నో యోజనముల దూరం గల సముద్రాన్ని కూడా లంఘిస్తాడు, సముద్రం పైన కూడా పోతాడు, గాలి వేగం ఉంది ఆయనకు. కానీ ఒకసారి అనుకోకుండా ఎడారి తీర ప్రాంతంలో, ఇసుక తీర ప్రాంతంలో నడవలసి వస్తుంది. అప్పుడు ఆయన భారీ శరీరం కాబట్టి ఆయన నడక సాగకపోతే వంటెకు వంటే ఆయనకు సహకరించిందని చరిత్రలో ఉంది.
ఓహో, ఒంటె ఆ స్వామివారికి వాహనంగా నిలబడింది.
వంటే వాహనంగా ఇచ్చి నా మీద కూర్చోండి నేను తీసుకెళ్తానని ఆ ఇసుక ప్రాంతాన్ని దాటిస్తుంది దాటిస్తుంది అన్నమాట. అప్పటి నుంచి ఆంజనేయ స్వాముల వారికి వంటని, వినాయకుడికి ఎలుకని, విష్ణువుకు గరుత్మంతుడని, సుబ్రహ్మణ్యం స్వామికి నెమలని, మా అమ్మవారికి దుర్గమ్మ వారికి సింహం అని, అలాగా ఈ వాళ్ళకి ఎలా ఉంటాయో వాహనాలు ఇతనికి కూడా ఒంటి వాహనము.
ఇప్పుడు మనం చూస్తున్నాం పాలపాటి దీన్నే చాలా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఎలాంటి వసతులు ఉన్నాయన్నా మనకి భక్తులకు ఇప్పట్లో?
వల వసతి అప్పుడు ఒకప్పుడు వసతులు ఉండేటివి కాదు. ఇప్పుడు ప్రైవేట్ కమిటీ ద్వారా ఉన్నప్పుడు కొన్ని వసతులు కల్పించింది. తర్వాత గవర్నమెంట్ కమిటీ రానిచ్చి కూడా కొన్ని వసతులు కల్పించింది. ఇంకా కొన్ని వసతులు కల్పించవలసి కూడా ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నాం పక్కన అయితే రూమ్లు అన్నీ కట్టించారు. ఈ భక్తులు వచ్చే విశ్రాంతి తీసుకోవడానికేనా?
అవును, భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి తీసుకోవడానికి అందులో కూడా పూర్వపు అర్చకులకు ఒక గది ఉండేది, ఒక ఒక సత్రం ఉండేది. ఆ సత్రము నిర్మాణంలో భాగంగా కూల్చివేయడం జరిగింది. వాళ్ళు గవ వాళ్ళు కమిటీ సభ్యులు గవర్నమెంట్ వారు కూడా అయ్యో అర్చకులకు ఒక సత్రం ఉండాలని ఒక సత్రం కూడా ఇవ్వడం, ఒక రూమ్ ఇవ్వడం జరిగింది.
గతంలో అయితే కన్నా ఇవి ఒకటి అందరి మైండ్లోనే ఉందినా, అది కొద్దిగా మీరు తెలపాలా. ఈ పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి గుడి వద్ద నిద్రిస్తే నిద్రించకూడదు అని కొందరు మేము కూడా వింటున్నాం.
అవును.
పూర్వీకుల నుండి కొందరు చెప్తున్నారు. మేము చిన్నప్పటి నుండి పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి అంటే బ్రహ్మోత్సవాలకు వస్తున్నాం, చూస్తున్నాం, మా అక్కడ నిద్రించకూడదు, వెళ్ళిపోవాలా, అక్కడ మహిమ కలిగిన దేవుడు అంటున్నారు. ఇప్పుడైతే కన్నా రూములు వసతులు కూడా కల్పించారు. అది ఎంత మటుకు నమ్మచ్చా నమ్మకూడదన్నా?
అవునవును. అంటే అంటే ఈయనకు ఒక ఎప్పుడైతే ఇలా ప్రజలు భక్తాదులు నిద్ర చేయాలని సంకల్పం చేశారో అప్పుడు యాభై ఆరు ఇంటూ తొంభై ఒకటి చొప్పున ఈ కళ్యాణ ఈ ఇది ఈ మంటపం నిర్మించినందువల్ల అక్కడ వచ్చేసి స్వామివారికి బలిహారం బలిపీఠాలు చేశారు.
పనుకోవచ్చు కదా ఇక్కడ.
ఈ బలిపట బలిపీఠాలు లోపల నిద్రించరు, బలిపీఠాలు అవతల నిద్రిస్తారు.
ఓకే ఓకే
దానికి ఏం సంబంధం లేదు, అక్కడ నిద్రించుకోవచ్చు. ఈ బలిపీఠాల లోపల ఈ ప్రాంతంలో నిద్రించరు, నిద్రించి సాహసం చేయలేరు.
ఇక్కడ
ఇక్కడ బలిపీఠాల అవతల నిద్రిస్తారు.
అలాగే
దానికంటూ ఒక ఒక నియమ నిబంధనలు ఉంటాయి. మా అప్పుడు స్వాముల వారు శ్రీతులు మన వాస్తు శాస్త్రవేత్తలందరూ పిలుచుకొచ్చేసి దానికి అష్టబంధనం చేసినారు. ఈ అష్టబంధనం లోపల పండుకోలేరు, అవతల పండుకుంటారు.
వివాహ శుభకార్యాలు చేసుకోవడానికి కూడా భక్తులకు కోసం సౌకర్యవంతం కూడా ఒక మండపాన్ని కూడా ఏర్పాటు చేసినట్ట, నిజమేనా?
అవును, అవును అవునవును. అక్కడ వచ్చేసి అప్పుడు ముందు ప్రభుత్వ నిధులతో ఒక నలభై ఐదు ఇంటూ అర డెబ్బై ఐదు ఒక కళ్యాణ మండపం నిర్మించడం జరిగింది. అప్పుడున్న పాలకులు వాళ్ళ ద్వారా, అర్చకుల ద్వారా, కమిటీ ద్వారా ఒక కళ్యాణ మండపం ఉంది. అదేవిధంగా ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా వాహనాలు పెట్టుకోవడానికి సకల సౌకర్యాలు ఉన్నాయి, సకల సౌకర్యాలు ఉన్నాయి. ఇదే పెళ్ళిళ్ళకు ఏ కదిరిలోనో ఎక్కడో పెట్టుకుంటే చేస్తే అక్కడ వాహనాలు పెట్టుకోవడానికి లేదనమాట. ఇక్కడ వాహనాలు అయితేనేమి అట్లా అవుట్ సైడ్ పోవడానికి అయితే చాలా సౌకర్యాలు ఉన్నాయి. పెళ్లి చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సంతోషపడి బాగా ఉంది ఇక్కడ ఇక్కడ బాగుంది అని చెప్పిపోతున్నారు.
అట్లా చిన్నప్పటి నుండి మేము ఇదే పాలపాటి ఆంజనేయ స్వామికి వచ్చేటప్పుడు నీళ్ళ బావిలో నీళ్ళ బావి ఉంది. ఆ బావిలో కూడా నీళ్లు తాగేవాళ్ళం. ఇప్పుడు అది కనుమరుగైపోయింది. నీళ్లు లేకపోవడం వల్ల అలా అయిపోయిందా ఎలా అన్నది? ఆ బావి విశిష్టత ఏమన్నా?
నీళ్ళు బావిలో బాయి ఇక్కడ పాలపాటి దగ్గర స్వామివారికి అటువైపున బావిలో బాయి పాతాళ గంగ, పాతాళ గంగలో మత్స్య హనుమంతుడు ప్రతిష్ఠ చేయడం జరిగింది. కొద్ది కాలం తర్వాత ఏం జరిగింది, అది నీళ్లు లభించకపోతే వాటి మట్టిని తొలగించాలని మా తాతలు ముత్తాతలు మట్టిని తొలగించినప్పుడు అక్కడ స్వామివారి విగ్రహం మత్స్య హనుమంతుడని ఇంత విగ్రహం బయటపడింది అనమాట.
బావిలో బావి బావిలో బావిలో
బావిలో బావిలో బావిలో దాదాపు ఒక ఒక యాభై అడుగుల పెద్ద బాయి, అందులో యాభై అడుగుల చేదబావి.
చేద బావి. అవును.
ఆ చేదబావి పూడిక తీసేటప్పుడు మా పెద్దలు పూడిక తీస్తూ ఉండి ఆ మత్స్య హనుమంతుడు విగ్రహం ప్రతిష్ఠ చేసినారు, పూర్వం చేసినారు. మా వారికి తెలియక ఎవరో ఎవరో దుండంగ దుండంగులు ఇక్కడ తెచ్చి స్వామివారు ఎడేసినారని ఆ తీసుకొచ్చి ఏడబెట్టారనమాట. అక్కడ పూజలు చేయాల్సిన స్వామిని ఇక్కడ తెచ్చి పెట్టారు తెలియక. ఆ స్వామి ఇక్కడే ఉన్నారు. అప్పటి నుంచి ఆ చేదబాయిలోకి పోవడం కాలక్రమేణా తగ్గింది, అది శిథిలావస్థకు చేరుకుంది. మరి ఇప్పుడు గారి ఈవో గారి ఆధ్వర్యంలో, మరి కొంతమంది కదిరి వాస్తవులు సేవా సిబ్బంది ఆధ్వర్యంలో, అర్చకుల ఆధ్వర్యంలో ఆ బావిలో బావిని కూడా అది క్లీన్ చేసి ఇచ్చేసి భక్తాదులు అందులోకి దింపి ఆ బావిలో బావి ప్రతిష్టత విశిష్టత చూపించాలని దాన్ని కూడా క్లీన్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా తర్వాత కమిటీలో గవర్నమెంట్ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు ప్రథమగా ఆనందరెడ్డి గారిని కమిటీగా చేయడం జరిగింది. ఆయన కూడా ఆనందరెడ్డి గారు కూడా అన్నదానం కొనసాగించాడు. ఆయన తర్వాత శ్రీయుతులు దేవరింటి భాస్కర్ రెడ్డి గారు చైర్మన్గా రావడం జరిగింది. దేవరింటి భాస్కర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా యాభై ఆరు మంది ఆయన కృషితో రాజపోషకులు తయారు చేసి మునుపటి చైర్మన్, ప్రజెంట్ చైర్మన్ కావచ్చు, ముందు చైర్మన్ యాభై మంది యాభై ఆరు మంది రాజపోషకులు తయారు చేసి ఒక్కొక్క వారాన్ని ఒకరిని పిలిపించి వాళ్ళ వాళ్ళ చేత అన్నదానం చేపించి వారి వంశాభివృద్ధికి తోడ్పడాలని ఆయన ఆయన కూడా బాగా సంభాషిస్తూ వాళ్ళకు కూడా శాలువాలు వేసి సన్మానం చేసి ఆ విధంగా అందరినీ ఉత్సాహపరిచినాడు శ్రీతులు దేవరింటి భాస్కర్ రెడ్డి గారు.
ఇంతకుముందు చైర్మన్. అలాగే ఈ పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి గుడి వద్ద ప్రమాణం అనే ప్రమాణకం అనేది చెయ్యరు. చేసిన వాళ్ళు ఆ గుడిని పొలిమేరు కూడా దాటి వెళ్ళలేరు అని కూడా అంటుంటారు. అది ఎంత మటుకు నిజమనా?
అది నూటికి నూరు పాళ్ళు నిజము. ఇక్కడ వచ్చే అసలుకే నేరం చేసినటువంటి వాళ్ళు ఈ ప్రాంతంలోకి వచ్చేసరికే అప్పుడే భీతి వృత్తులయ్యి భీతి కాంతులయ్యి వాళ్ళ ముఖం మీద ఏదో ఏదో తెలియని అనుమానపు చేరలు కనపడతాయి.
ఓకే ఓకే
మనం ప్రమాణకం చేస్తే మనకు ఏమవుతుందని భయపడి ఎవ్వరూ సాహసం చేయలేరు. చేసినా కూడా మూడు వారాలు టైం పెడతాము. మూడు వారాల లోపల వాళ్ళకి ఏదో ఒక ఆపద కలుగుతుంది. మేము పాలపాటి దగ్గర ప్రమాణం చేసిన దానికి కదా మాకు ఈ వండ కలిగింది అన్నట్లు వాళ్ళు ఫీల్ అయ్యి ఒప్పుకొని తర్వాత ప్రమాణం చేపిస్తాం.
మీరు ముందే చెప్తారు ఇట్లా ఉంటుంది వద్దు.
ముందు ముందే చెప్తాం, ఇవన్నీ ప్రమాదాలు ఇలా ఉంటాయి, ఆయన వచ్చేసి ఒకేసారి మిమ్మల్ని నష్టం చేయడు, కొంచెం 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 స్టార్ట్ చేస్తాడు, అప్పుడు మీకు తెలుస్తుంది, ఓహో పాలపాటి దగ్గర మేము ప్రమాణం చేసిన దానికి కదా మాకు ఈ ఆపద కలుగుతుందని తెలియజేస్తాడు, తెలియజేసి క్షీణింపజేస్తాడని చెప్తాము. అంత పని ఎందుకు స్వామి అని వాళ్ళు ప్రత్యక్షంగా ఒప్పుకోలేరు, పరోక్షంగా మాకు చెప్తారు. అప్పుడు మేము వాళ్ళ సొమ్ము రికవర్ చేసి, ఎవరు సొమ్ము అయితే పెడితే వాళ్ళు రికవర్ చేసి పంపుతాం.
ఈ పాలపాటి ఆంజనేయ స్వామి గుడికి భక్తులు ఎక్కడెక్కడి నుండి వస్తున్నారు ఇప్పుడు?
పాలపాటి ఆంజనేయ స్వామికి ప్రథమగా ఈ కదిరి తీర ప్రాంతములు, నియోజకవర్గ తీర ప్రాంతములే కాకపోయినా ఈ చుట్టుపక్కల జిల్లా వాసులంతా అందరూ వస్తారు. అదేవిధంగా కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఇటువైపు బెంగళూరు, బళ్ళారి నుంచి, హైదరాబాద్ నుంచి, దాదాపు విజయవాడ నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారు. ఇప్పుడు ఇంతకుముందు అంత ప్రాచుర్యం లేవు. ఇప్పుడు వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా మీలాంటి వాళ్ళు, మీ మీడియా వాళ్ళంతా బాగా ప్రాచుర్యంలోకి చేశారు. మరి మీ మీడియా వాళ్ళు ప్రాచుర్యంలో చేసిన దానివల్ల దాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తున్నారు.
ఇదండి మన పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి గురించి తెలిసిన విషయాలు మాత్రమే, ఇంకా తెలియనివి కూడా ఉండవచ్చు. తెలిసి అన్నగారు తెలిసిన విషయాలు, అన్న వంశస్థులు అంటే వాళ్ళ నాన్న నాన్న దగ్గర నుండి వీళ్ళు ఇక్కడ అర్చకులు, వీరితో పాటు ఇంకో కొందరు ఉన్నారు. అన్న మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి వీళ్ళ ద్వారా ఇక్కడ పాలపాటి దీన్నే విశిష్టతను కూడా అడిగి తెలుసుకున్నాం. మనకి ఎన్సీ లోకల్ న్యూస్ వాళ్ళు చాలామంది అడిగారన్న, మన పాలపాటి దీన్నే దగ్గరలో ఉంది, ఆ విశిష్టత ఇంకా చాలామందికి తెలియదు.
అవును, అవును.
తెలియపరచడానికి కూడా అన్నగారు కూడా వాళ్ళ తెలిసిన విషయాలు కూడా మనతో షేర్ చేసుకున్నందుకు కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇదండి మన పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి మహిమ.
శ్రీ పాలపాటి దినేశ్వర ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ.